హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
ఏం కావాలనుకుంటున్నారు మీరంతా? మొన్న ఓకే, ఇక్కడ వాళ్ళల్లో ఏడో తరగతి నుంచి వచ్చారు ఎనిమిదికి, అవునా కాదా? మీరు ఏ వన్ హైయెస్ట్ కదా, ఏ వన్ అంతేనా? Rank is highest A one. A one వచ్చాడు చేతులు పైకెత్తండి. A one, okay. A one వచ్చిన వాళ్ళు మళ్ళా నేను చూస్తాను మీ పుస్తకం ఇది, ఓకే దించండి. ఏ టూ వచ్చిన వాళ్ళు చేతులు పైకెత్తండి. ఏ టూ ఎవరు లేరు. బి వన్, బి వన్ ఐదు మంది, బి టూ ఆరు మంది. ఇంకేమన్నా ర్యాంక్ సి ఉందా? సి వన్, సి వన్ వచ్చిన వాళ్ళు okay. C two, C two వచ్చిన వాళ్ళు ఓకే. డి ఉందా? డి వచ్చిన వాళ్ళు డి వన్, డి డి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. డి టూ వచ్చిన వాళ్ళు లేరు. ఇప్పుడు కింది ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? పై ర్యాంక్ కోసం ప్రయత్నం చేయాలి, తర్వాత కష్టపడాలి, అవునా కాదా? మీ జీవితాలు బాగుపడాలంటే ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. మీకంటూ ఒక ఆశయం ఉండాలి. మీరు ఎంతమంది కంప్యూటర్ ఇంజనీర్లు కావాలనుకుంటున్నారు? ఓకే. ఎంతమంది ఐఏఎస్ కావాలనుకుంటున్నారు? ఎవరు లేరు. ఎంతమంది పోలీస్ కావాలనుకుంటున్నారు? ఎంతమంది డాక్టర్లు కావాలనుకుంటున్నారు? ఓకే.
Sir cricket player అనుకున్నాను సార్.
ఎంతమంది క్రికెట్ ప్లేయర్స్ కావాలనుకుంటున్నారు? Okay, good. కాబట్టి మీకంటూ ఒక ఆశయం ఉంది, అవునా కాదా? మీకంటూ ఒక ఆలోచన ఉంది, అవునా కాదా? ఆ ఆలోచనని సాధించడం కోసం మీరు ఇప్పటి నుంచి కష్టపడాలి. పడతామని నమ్మకమేనా? మళ్ళా ఎప్పుడన్నా కలిసినప్పుడు నేను అడుగుతాను మిమ్మల్ని, నమ్మకమే కదా? Good luck, I wish all the best. పాఠం అర్థమైందా? అర్థమైందా? నమ్మకమేనా?
బాగా టీచర్ కూడా బాగా చెప్పారా?
బాల్ అర్థం చేసుకున్నాను.
ఇద్దరు సమానంగా చెప్పారు.
నువ్వు మీ టీచర్
చాలా తెలివైన రాజకీయ నాయకుడు వచ్చాడు నువ్వు. రాజకీయ నాయకులు అవ్వాలనుకున్న చేతులు పైకి.
మీ టీచర్ మీ టీ లేదా ఎవరు లేరా?
ఎవరు లేరు.
కారా రాజకీయ నాయకులు, ప్రజాసేవకులు గారా? ప్రజాప్రతినిధులు కూడా కావాలి. మీరు చదువుకున్న వాళ్ళందరూ స్వార్థంతో ఉద్యోగాలే చూసుకుంటే రాజకీయాలు అందరినీ శాసిస్తాయి, మన జీవితాలు మారుస్తాయి. ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడు, పెట్టాడా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది. పది గంటల స్కూల్ స్టార్ట్ అయితే పదిన్నరకు మీ అమ్మ నాన్నకి మెసేజ్ వెళ్ళిపోతుంది.
స్కూల్ డుమ్మా కొడితే అమ్మకి అమ్మకి దాని ఫోన్కి మెసేజ్ వెళ్తుంది. ఆగస్ట్ నుంచి మొదలు పెట్టేస్తాం.
ఇప్పుడు డుమ్మా కొడతారు, ఇప్పుడు డుమ్మా కొట్టడానికి వీలు లేదు, అవునా కాదా? అది I wish all the best, good luck.
Group photo Group photo అందరూ కూర్చుంటారు, బాగుంటుంది.
Will meet there.
అందరూ కూర్చుంటారు.
ఎక్కడ అక్కడ తీసుకుంటే బెటర్ కదా, మీ ఆడ కూర్చున్నా కూర్చుంటే బెటర్ కదా, నిలబడుకోవడం కన్నా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.